వాడల వాడల వెంట వసంతము, వాడల వాడల వెంట వసంతము, వాడల వాడల వెంట వసంతము. జాడతో చల్లేరు నీపై జాజర జాజర జాజ. వాడల వాడల వెంట వసంతము, జాడతో చల్లేరు నీపై జాజర జాజర జాజ. కలికి నవ్వులే నీకు కప్పుర వసంతము, వలచూపు కలువల వసంతము. కలికి నవ్వులే నీకు కప్పుర వసంతము, వలచూపు కలువల వసంతము. కులికి మాటాడినది కుంకుమ వసంతము, చలమున చల్లినిపై జాజర జాజర జాజ. వాడల వాడల వెంట వసంతము, వాడల వాడల వెంట వసంతము. కామిని జంకెన నీకు కస్తూరి వసంతము, వాముల మోహపు నీటి వసంతము. కామిని జంకెన నీకు కస్తూరి వసంతము, వాముల మోహపు నీటి వసంతము. భూమిల సరసములపు పొడి వసంతము, సామజ గురుడనిపై జాజర జాజర జాజ. వాడల వాడల వెంట వసంతము, వాడల వాడల వెంట వసంతము. అంగనాధరమిచ్చే అమృత వసంతము, సంగడి శ్రీ వెంకటేశ సతిగూడితి. అంగనాధరమిచ్చే అమృత వసంతము, సంగడి శ్రీ వెంకటేశ సతిగూడితి. ముంగిటి రతి చెమట ముత్తెల వసంతము, సంగతాయనిద్దరికి జాజర జాజర జాజ. వాడల వాడల వెంట వసంతము, వాడల వాడల వెంట వసంతము, వాడల వాడల వెంట వసంతము. జాడతో చల్లేరు నీపై జాజర జాజర జాజ. వాడల వాడల వెంట వసంతము, వాడల వాడల వెంట వసంతము, వాడల వాడల వెంట వసంతము.